హలో అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే శనగపప్పు tamata curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా రుచిగా ఉంటుంది. మరి టమాటా శనగపప్పు కర్రీ తయారీ విధానాన్ని కూడా చూసేయండి. టమాటా శనగపప్పు కర్రీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక కప్పుతో శనగపప్పును తీసుకున్నాను. ఇప్పుడు ఈ శనగపప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగి పప్పులో మరికొన్ని వాటర్ని పోసుకొని అర్ధగంట పాటు నానబెట్టుకోండి. కర్రీ కోసం ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను మీడియం సైజుగా ఉన్న 2 ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ని పై పొట్టు నీట్గా తీసేసి 2 సార్లు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని కూడా పక్కన పెట్టేసి కర్రీ కోసం ఇక్కడ నేను అర కేజీ టమాటాలని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా 2 సార్లు శుభ్రంగా కడిగి కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టి టమాటా ముక్కల్ని మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా మిశ్రమాన్ని పక్కనుంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై చిన్న కళాయిని పెట్టి కళాయిలో 3 టేబుల్ స్పూన్ల పల్లీల్ని వేసుకోండి. పల్లీలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు దోరగా ఫ్రై అయినాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి 2 టీ స్పూన్ల ధనియాలు, ఓ ఇంచు దాల్చిన చెక్క వేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకొని ధనియాల్ని మరొక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి 2 ఇంచుల కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. కొబ్బరి ముక్కల్ని కూడా దోరగా ఫ్రై చేసుకొని మరొక బౌల్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. వేయించి పక్కకు తీసుకున్న వీటన్నిటిని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా చల్లార్చుకున్న పల్లీలు, ధనియాలు, కొబ్బరి ముక్కలు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని పక్కనుంచేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకొని జీలకర్ర ఆవాలు చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కాస్త నూనెలో చిటపటలాడాక 2 రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకును కూడా ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ తరుగు పోపులో వేసుకొని ఆనియన్స్ తరుగు నూనెలో మగ్గేదాకా ఫ్రై చేసుకోండి.
ముందుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న టమాటా ముక్కల్ని పోపులో వేసుకొని పోపులో కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఉప్పు పసుపు కూరలో కలిసేలా మరొకసారి బాగా కలిపి ప్యాన్పై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటా ముక్కల్ని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత ప్యాన్పై మూత తీసి ఇప్పుడు ఇందులో కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తినేవారైతే కారాన్ని తగ్గించి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కూరలో కారం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టేసి కూరలో కారం చక్కగా మగ్గి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మరో 2 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా కూర అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్పై మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. చూశారు కదా, కారం చక్కగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూరలో వేసుకొని మసాలా పొడి కూర చక్కగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మసాలా పొడి మగ్గేంత వరకు ఓ నిమిషం పాటు ఉడికించుకోండి. నిమిషం తర్వాత ప్యాన్పై మూత తీసి కూరని ఒకసారి బాగా కలిపి ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని నీటితో సహా కూరలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత శనగపప్పు కూరలో కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టేసి ఇప్పుడు శనగపప్పు ఉడికించుకోవడం కోసం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరో 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 3 నిమిషాల తర్వాత ప్యాన్పై మూత తీసి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి బాగా కలిపారంటే ఎంతో రుచిగా ఉండే టమాటా శనగపప్పు కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ఇలా టమాటా శనగపప్పు కర్రీ చేసుకొని తినండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.